నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ గేమ్ మొదలెట్టిందని చెప్పొచ్చు. ఏమంటే ఒక పక్క నారా chandrababu నాయుడు చెప్తున్నారు, నెక్స్ట్ ఎలక్షన్స్లో మన అధికారంలోకి వస్తే కనుక, మన కూటమి అధికారంలోకి వస్తే కనుక వాలంటీర్స్కి జీతం వచ్చేసి 10,000 చేస్తా అన్నాడు. దీంతో వాలంటీర్స్ అందరూ కూడా కొంచెం సైలెంట్ అయిన పరిస్థితి. మరి వాళ్ళని ప్రొవోక్ చేస్తున్నారో ప్రలోభాలు పెడతారు ఏంటో తెలియదు, కానీ మొత్తానికి వాలంటీర్స్ అయితే రాజీనామా చేశారు. దాదాపు ఒక్క రోజులోనే 615 వాలంటీర్లు రాజీనామా చేయడమే కాకుండా వైసీపీ పార్టీ వాళ్ళ తరపున తిరుగుతున్నటువంటి పరిస్థితి. పోలింగ్ తేదీ సమీపిస్తున్న ఈ నేపథ్యంలో రాజీనామాలు చేస్తున్నారు వాలంటీర్లు. రోజు రోజు వీళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. నిన్న ఒక్కరోజు 615 మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. ఇప్పటి వరకు 79,865 మంది వాలంటీర్లు రాజీనామా చేయగా వీరిలో కొందరు వచ్చేసి వైసీపీ అభ్యర్థుల తరపున ప్రచారంలో పాల్గొంటున్నారు. రాబోతున్న రోజుల్లో ఇంకా ప్రచారంలో పాల్గొనడానికి అవకాశం ఉంది. వీళ్ళందరూ ఎందుకు రాజీనామాలు చేస్తున్నారంటే, వీళ్ళు వైసీపీగా మన వాలంటీర్గా ఉన్నట్లయితే కనుక వీళ్ళు ప్రచారం చేయడానికి అర్హులు కాదు. వైసీపీ పార్టీ తరపున కావచ్చు, ఏ పార్టీ తరపున కావచ్చు, ప్రచారం చేయడానికి అర్హులు కాదు. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని చోట్ల వైసీపీ నాయకులే వీళ్ళ చేత రాజీనామాలు చేపిస్తున్నారని, మరి కొన్ని చోట్ల వచ్చేసి స్వచ్ఛందంగా చేస్తున్నారని. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు రాజీనామా చేస్తున్నారు, రేపొద్దున టీడీపీ గవర్నమెంట్ వస్తే మళ్ళీ మిమ్మల్ని తీసుకోరు కదా, తీసుకునే అవకాశం లేదు కదా. సో అదేవిధంగా ఇప్పటివరకు 79,000 మంది చేశారంటే వీళ్ళందరూ కూడా వైసీపీ పార్టీ కోసమే. వాళ్ళు ఇప్పటికే చెప్పాడు విజయసాయిరెడ్డి చెప్పాడు, ధర్మాన కృష్ణప్రసాద్ చెప్పాడు, వీళ్ళంతా ఏం చెప్పారంటే ఈ వైసీపీ వాలంటీర్స్ అంతా కూడా వైసీపీ పార్టీ కార్యకర్తలే అని. అది పరిస్థితి. మొత్తానికైతే కనుక భారీ స్థాయిలోనే రాజీనామాలు చేస్తున్నారు.